Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
జిల్లా కడప జిల్లా ప్రొద్దుటూరులో అర్ధరాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. పెన్నా నది తీరంలో నూతనంగా నిర్మిస్తున్న వారాహి అమ్మవారి ఆలయాన్ని అటవీశాఖ అధికారులు జేసీబీలతో కూల్చివేశారు. అటవీ భూమిలో అనుమతి లేకుండా నిర్మాణం చేపట్టారంటూ విగ్రహాలను, ఆలయ గోడలను నేలమట్టం చేశారు. అధికారుల తీరుపై హిందూ సంఘాలు, భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. రంగంలోకి దిగిన రెవెన్యూ మరియు ఫారెస్ట్ అధికారులు పరిస్థితిని సమీక్షించారు. భక్తుల ఆందోళనతో వెనక్కి తగ్గిన అధికారులు కూల్చిన ఆలయాన్ని తిరిగి నిర్మిస్తామని బహిరంగంగా హామీ ఇచ్చారు. అధికారుల భరోసాతో ప్రస్తుతానికి వివాదం సద్దుమణిగింది. అయితే ఆలయ పునర్నిర్మాణం జరిగే వరకు అప్రమత్తంగా ఉంటామని భక్తులు స్పష్టం చేస్తున్నారు.